ప్రజావీరుడు పండుగ సాయన్న జయంతి వేడుకలను సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పండుగ సాయన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆయన స్ఫూర్తిని, ఆశయాలను నేటి యువత ముందుకు తీసుకెళ్లాలన్నారు.
పండుగ సాయన్న జోహార్!
జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న గారి జోహార్.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. జోహార్ పండుగ పాపన్న, జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న, పండుగ సాయన్న గారి ఆశయాలను, పండుగ సాయన్న గారి ఆశయాలను.
ఈరోజు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం దళిత జాతుల వైతాళికుడు, మరి ఉద్యమ పోరాట స్ఫూర్తిని రగిలించి అణగారిన వర్గాల కోసం అనునిత్యం పోరాటం చేసి ఆధిపత్య కులాలు అణగారిన వర్గాల మీద పెత్తనం చెలాయించిన రోజుల్లో ఎట్టి పరిస్థితులలో ఈ అన్యాయానికి గురి కావద్దని ఒక ఉద్యమాన్ని నడిపించినటువంటి గొప్ప యోధుడు పండుగ సాయన్న. మరి ఈ తెలంగాణ ప్రాంతంలో మహబూబ్ నగర్ జిల్లాలో అతని జననమైతే అనేక చోట్ల ఆయన ఉద్యమాలను ఒక కమిటీలుగా ఏర్పాటు చేసుకొని ఉద్యమాలు చేసిన చరిత్ర మన కళ్ళ ముందట కనిపించింది. మరి వారి యొక్క స్ఫూర్తిని కొనసాగిస్తూ SC, ST, BC, minority వర్గాలు కూడా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఎక్కడైతే మనం నష్టపోతున్నామో అక్కడనే మనకు న్యాయం జరిగే విధంగా ఏ రకంగానైతే పోరాడితే మనకు ఈ హక్కులు సాధిస్తామో, మరి ఆ హక్కుల కోసం ఒక్కటై ఈ బలహీన వర్గాలన్నీ కూడా ఒక్కతాటి పైన వచ్చేసి ఉద్యమాలను కొనసాగింపుగా ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ